revanth ఈ మధ్య అన్న మాటలు. రెండోసారి కూడా మనమే. ఈసారి brs మీద కోపంతో గెలిపించారు. వచ్చేసారి మన మీద ప్రేమతో గెలిపిస్తారు. వద్దు మహాప్రభో వద్దు. రెండోసారి కూడా గెలిపించేంత ప్రేమ గాని ఓపిక గాని లేవు నాయనా. ఇది telangana ప్రజల మనోగతం. అసలు revanth ఒరగబెట్టిందేమిటి? బూతులు కోతలు తప్ప. నోరు తెరిస్తే అబద్ధాలు, కాలు పెడితే బూడిద, నెత్తురంతా బూతుమయం, చదువులో శూన్యం, పాలనలో అజ్ఞానం, ఎలా ముఖ్యమంత్రి అయ్యాడో కూడా తెలియని వెర్రితనం. వెరసి revanth reddy. భాష ఇంతకుముందు ఒక పోస్ట్లో చర్చించుకున్న విషయమే. భాష సంస్కారాన్ని బట్టి, సంస్కారం పెంపకాన్ని బట్టి, అనుభవాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, జ్ఞానం అధ్యయనాన్ని బట్టి వస్తాయి. ఎవరితో ఎలా మాట్లాడాలో ఆ సంస్కారమే నేర్పిస్తుంది. హోదా కూర్చున్న కుర్చీని బట్టి రాదు, సంస్కారం హుందాతనంతో వస్తుంది. సాధారణంగా ఎవరికైనా కుర్చీకే విలువిస్తారు, దాంట్లో కూర్చునే మనిషికి కాదు. ఆ మనిషికి కూడా విలువ రావాలంటే ఎదుటివారికి గౌరవం ఇవ్వడం నేర్చుకోవాలి. వారి హోదాకు, జ్ఞానానికి, పనితనానికి విలువ ఇవ్వాలి. కుర్చీకి తగ్గ హుందాతనంతో మాట్లాడాలి. అప్పుడు ఆ మనిషి మహామనిషి అవుతాడు. కుర్చీలు ఎప్పుడూ శాశ్వతం కాదు, సంస్కారమే శాశ్వతం. ఇదేమీ జన్మతః వచ్చే గుణం కాదు. కుల, వర్గ, వర్ణ, మతాల వల్ల రాదు. పూర్తిగా వ్యక్తిగతం. వేదాలు నేర్చుకున్నంత మాత్రాన వచ్చినట్టు, రిక్షా తొక్కినంత మాత్రాన రానట్టు కాదు. kcrను ఉద్దేశించి revanth మాట్లాడిన మాటలు telangana ప్రజలకు కొత్తేమీ కావు. ఎదురుగా లేనప్పుడు ఎన్ని మాటలైనా అనొచ్చు. ముందున్నప్పుడు మాట్లాడిన వాడే మొగాడు. చూశారు కదా మొన్న అసెంబ్లీలో kcr సింహంలా కూర్చుంటే పిల్లిలా ఆయన వైపు దొంగ చూపులు చూస్తూ ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నాడు. అందరూ టీవీలో చూశారు కదా. ఎంత గింజుకున్నా అప్పుడు నోరు పెగలలేదు, పెగలదు కూడా. తాడి చెట్టంత పెరిగావని harish rao అంటుంటాడు. అసలు మగవాడు అందంగా ఉన్నాడని చెప్పడానికి ముందుగా వాడే మాట ఆరడుగుల ఆజానుబాహుడు అని. భూమికి జానెడు లేనేవాడే ఆవగింజ గురించి మాట్లాడతాడు. ఎందుకంటే అంతకంటే ఎక్కువ భరించే ఎత్తు లేడు కదా. ఆయన జీపు ముందు ఎగిరిన నాడు ఏమైనా ఈ ప్రేలాపనలు? కార్పొరేటర్ కూడా పనికిరాని ఈ వ్యక్తిని ఏకంగా పెద్ద కుర్చీ మీద కూర్చోబెట్టారు అభాగ్యపు telangana ప్రజలు. ఇంకా మరి అంతకంటే గొప్ప భాషను ఎలా ఆశిస్తాం? ఏం తెలిసి ఈయనకు కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి? ఎప్పుడన్నా చూశాడా జయశంకర్ సార్ని? జయశంకర్ సార్కు kcr అంటే ఎంత అభిమానమో ఎంత ప్రేమో తెలుసా అసలు? ముందుగా kcrను telangana జాతిపిత అన్నది జయశంకర్ సారే. అవును అంటే తప్పేమిటి? కోటాను కోట్ల మంది telangana ప్రజల గుండె చప్పుడును యుద్ధ భేరీలా మార్చింది kcr. గల్లీ నుంచి ఢిల్లీ దాకా telangana పదాన్ని వింటేనే ఆనాటి నాయకులు వణికేలా చేసింది kcr. అప్పుడు జరిగింది ఉద్యమం కాదు, నిశ్శబ్ద యుద్ధం. అహింసే ఆయుధం, ధర్మపదాన నడిచిన జన చైతన్యం, భారత జాతిపిత గాంధీజీ అడుగుజాడల్లో అడుగులు వేసిన కోట్లాది పాదాలు, ఆత్మహత్యలే తప్ప హత్యలు లేని అమాయకపు పోరాటం. ఎలా సాధ్యమైంది అనన్య సామాన్య సమరం? kcr, just kcr.
ఇంతకు ముందు కాలంలో సాధ్యం కాని విజయం ఈసారి ఎలా సుసాధ్యమైంది? తేడా ఏంటి? ఆ తేడా పేరే kcr. ఎక్కడో గుంటనక్కలా telangana వ్యతిరేక పార్టీలో కూర్చొని ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టిన ఈ మనిషా kcr గురించి మాట్లాడేది? ఇవే మాటలు ఏ రోడ్ షోలోనో మాట్లాడి ఉంటే జనాలు తోడుకలు తీసేటోళ్ళు, తొక్కిపెట్టి నారదీసేటోళ్ళు, ఏ కీలు కాకీలు విరిచి పొయ్యిలో పెట్టేటోళ్ళు. ఇంకా ఈ భూమి మీద నూకలున్నాయి కాబట్టి బతికిపోతున్నాడు. కానీకి కొరగాని వాడు, పైసాకు పనికిరాని వాడి మాటలు పట్టించుకోరు. ఒళ్ళు ఊరవతల వదిలేసి మాట్లాడితే బతకరు. దగ్గర పెట్టుకుంటేనే మంచిది. సహచట్టాన్ని సంపాదనకు ఉపయోగించుకున్న ఒకే ఒక్క మానవుడి దేశంలో ఈయన. పోనీ ఈయనకున్న ఆస్తులు ఎక్కడివో చెప్తాడా కనీసం? లకడీకాపూల్లో యాడ్ కాగితాలు పట్టుకుని ప్రింటింగ్ ప్రెస్ల చుట్టూ తిరిగిన అన్నదమ్ములు ఎన్ని వందల కోట్లు ఎలా సంపాదించారో వాళ్ళు చెప్తారా? లేకపోతే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చెప్తాడా? జర్నలిజంలో కనీస విలువలు లేకుండా revanth ఏం మాట్లాడితే అదే శీర్షిక పెట్టాడంటే ఇక ఆయన నుండి ఏం ఆశిస్తాం? ఆ మాటకొస్తే ఆయన ఏమన్నా సొక్కంపూసా లేక ప్రవరాఖ్యుడా? ఆయన సంగతి మనకంటే అంబటి రాంబాబుకు బాగా తెలుసు. revanth వివేకహీనుడిగా ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని సిగ్గు ఎగ్గు లేకుండా పెద్దదిగా చూపించడం ఏ పత్రికా ప్రమాణం? ప్రభుత్వ దస్త్రాల్లో అధికారికంగా ఉన్న సమాచారాన్ని కూడా కాలదన్ని brs పై అసత్యారోపణలు కురిపించినంత మాత్రాన ఆంధ్రజ్యోతి revanthను కాపాడలేదు. నిజానికి ఆంధ్రజ్యోతి ఎప్పటికీ ఆంధ్రజ్యోతే. మన వాళ్ళే దాన్ని ఒక పత్రికగా భేదం లేకుండా ఆదరించారు. ఆంధ్రజ్యోతి ఎప్పటికీ ప్రధాన స్రవంతి పత్రిక కాబోదు. ప్రజలు ఉవ్వెత్తున ఈయన గారిపై ప్రేమ కురిపించడానికి ఈ పదిహేను నెలల కాలంలో ఏం ఘనకార్యాలు చేశాడు? నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ లేదు, కళ్యాణలక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, రోడ్లు లేవు, వడ్లు లేవు, ఉద్యోగాలు లేవు, కనీసం బొందలబడ్డ రోడ్ల మీద ప్యాచ్లు కూడా లేవు. పైసలు తప్ప పాలన తెలియని మంత్రులు, బూతులు తప్ప చేతలు తెలియని నేతలు. ఇది ఈ ప్రభుత్వ ఘనకార్యం. తప్పులు చేయని మనిషి ఉండడు, కానీ అదే తప్పు మళ్ళీ చేయడు. telangana ప్రజలకు ఆ విషయం బాగా అర్థమైంది. జాతీయంగా, అంతర్జాతీయంగా telanganaకు వచ్చిన కీర్తి ప్రతిష్టలు, పరిశ్రమలు, వెలిగిపోతున్న హైదరాబాద్, నిద్రపోని సైబరాబాద్, సెకను కూడా పోని కరెంటు, లక్షలాది ఎకరాల్లో పారిన నీళ్లు, పాలమూరులోని పచ్చని పంట పొలాలు, రైతు బంధు గణగణలు, IT కంపెనీల మిసమిసలు, చేపల కూరల ఘుమఘుమలు. చెరిపితే చెరవడానికి ఇవి కాగితాల మీది గీతలు కావు. telangana ప్రజల గుండెల్లో ఇంకిపోయిన జ్ఞాపకాలు. ఎందుకు తొందర? దేనికైనా టైం వస్తుంది. చూస్తాడు, అనుభవిస్తాడు కూడా. సమయం ఎప్పుడూ ఎవ్వరికీ ఒకేలా ఉండదు. అది ఆ సమయం వచ్చినప్పుడే తెలుస్తుంది. దానికి revanth, ఆయన తోడు మంత్రులు మినహాయింపేమీ కాదు.